Breaking news చూస్తున్న వాలంటీర్ల వ్యవస్థలో మార్పులు చేర్పులు చేసేందుకు ఏపీ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. వాలంటీర్ల పేర్లను మార్చాలని ప్రభుత్వం భావిస్తోంది. గ్రామ వాలంటీర్ పేరును గ్రామ సేవక్, వార్డు వాలంటీర్ పేరు వార్డు సేవక్గా మార్చాలని ప్రభుత్వం భావిస్తోంది. ఒక్కొక్క వాలంటీర్కు యాభై నుంచి వంద ఇల్లు అప్పజెప్పాలని భావిస్తోంది. ఒక్కొక్క ఇంటికి మూడు సంవత్సరాల కాల పరిమితి ఇవ్వాలని నిర్ణయించే అవకాశాలున్నాయి. ప్రస్తుత వాలంటీర్లకు అంతకంటే మెరుగైన ఉద్యోగాలు కల్పించే విధంగా చర్యలకు పూనుకుంటోంది ప్రభుత్వం. వాలంటీర్లకు శిక్షణ ఇచ్చి ఉద్యోగాలకు ప్రిపేర్ చేయాలని భావిస్తోంది. సచివాలయ పరిధిలో ఉన్న వాలంటీర్లను పంచాయతీల పరిధిలోకి తీసుకొచ్చే విధంగా చర్యలకు సిద్ధమైంది. ఇక సంక్షేమ పథకాల డబ్బుల పంపిణీ వాలంటీర్లకు సంబంధం లేకుండా చేసేందుకు ప్రభుత్వం ముందుకు సాగుతోంది. ఈ క్రమంలో ఎన్నికల సమయంలో వాలంటీర్లకు ఇచ్చిన హామీపై ప్రభుత్వం పరిశీలన చేస్తోంది. దీనిపై కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి మల్లికార్జున ద్వారా అందిస్తారు. మల్లికార్జున, చెప్పండి, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థకి సంబంధించి ఎలాంటి మార్పులు చేయబోతోంది?
వాలంటరీ వ్యవస్థకు సంబంధించి ఏదైతే ఎన్నికల సమయంలో ఎన్డీఏ ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఆ హామీపై కూడా కసరత్తు కసరత్తు అనేది కొనసాగుతూ ఉంది. దాంతో పాటుగా మరికొన్ని మార్పులు చేర్పులు చేయాలని కూడా భావిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఎన్నికల సమయంలో కూడా ఒక వాలంటీర్కి ఐదు వేలు గౌరవవేతనంగా ఏదైతే ఉందో దాన్ని పదివేలకు పెంచిస్తామంటూ కూడా ఎన్డీఏ ప్రభుత్వం అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని అమలు చేయడానికి కోసం కూడా కసరత్తు అనేది చేస్తూ ఉంది. దాంతోపాటు మార్పులు చేర్పుల విషయానికి వస్తే కనుక వాలంటీర్ అనే పదాన్ని కూడా పక్కన పెడతా ఉన్నారు, దాన్ని మార్పు చేయబోతా ఉన్నారు. వాలంటీర్ పదం పేరు కూడా గ్రామ వాలంటీర్ని గ్రామ సేవక్గా, అలాగే వార్డు వాలంటీర్ని వార్డు సేవక్గా, అంటే సేవ చేయటానికి ఈ ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి ఆ పదం వచ్చే విధంగా సేవక్ అనే పదం వచ్చే విధంగా కూడా ఈ మార్పు చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. అధికారులు కూడా ఈ పేర్లను పరిశీలిస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రి దగ్గర కూడా తీసుకెళ్ళబోతా ఉన్నారు. దీంతో పాటు గతంలో ఏదైతే వాలంటీర్లు ఉన్నారో వాలంటీర్లకు సంబంధించి గతంలో యాభై ఇళ్లను మ్యాపింగ్ చేసేవాళ్ళు, ఇప్పుడు దాన్ని వంద ఇళ్లకు చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే ఈ సంక్షేమ పథకాల విషయానికి వస్తే ఏదైతే ఎన్నికల కమిషన్, కేంద్ర ఎన్నికల కమిషన్ ఏదైతే ఆదేశాలు గతంలో ఎన్నికల ముందు జారీ చేసిందో ఆ పథకాలకు సంబంధించి ఏదైతే నగదు పథకాలకు సంబంధించి ఏదైతే సేవలు ఉన్నాయో ఆ సేవలను పూర్తిగా కూడా ఎన్నికల కమిషన్ అప్పుడు పక్కన పెట్టించింది. అయ్యే సేవలను ఇప్పుడు కొనసాగించే విధంగా చూస్తూ ఉన్నారు. ఏదైతే ఉందో నగదు రహిత పథకాలు ఏవైతే ఉన్నాయో, అలాగే నగదు రహిత సేవలు ఏవైతే ఉన్నాయో ఆ సేవలకు వాళ్ళని ఉపయోగించాలని కూడా భావిస్తూ ఉన్నారు. అంతేకాకుండా వారికి మెరుగైన నైపుణ్యం కల్పించాలని కూడా నైపుణ్య సెన్సస్ ఏదైతే మొన్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో సంతకం చేశారో దానికి సంబంధించి ఆ సెన్సస్కి సంబంధించి వాళ్ళకు శిక్షణ ఇచ్చి దీనికంటే బెటర్గా, అంటే ఇప్పుడు పదివేలు జీతం అనేది కాకుండా దానికంటే బెటర్గా ఇంకా వారికి నైపుణ్యం అనేది కల్పించి వేరే ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కూడా ప్రభుత్వం కృషి చేస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఈ అన్నింటిని కూడా కసరత్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి చూసుకుంటే కనుక పూర్తిగా ఇప్పుడు అప్పటికే వాలంటీర్లకు సంబంధించి లక్ష పైందికి పైగా రాజీనామా చేసిన పరిస్థితి ఉంది. మిగతా లక్ష మందిగా కూడా వాలంటీర్లు ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వంలో కూడా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. వాళ్ళందరిపై కూడా కసరత్తు అనేది కొనసాగుతుంది. పేరు మార్పుతో పాటు వాళ్ళకి సంబంధించిన వేతనాల విషయంలో మార్పు, ఎన్నికల హామీని అమలు చేయడంతో పాటు వారికి వేరే విధంగా ప్రత్యామ్నాయం అంటే ఉద్యోగాల కల్పన కోసం కూడా ప్రత్యామ్నాయం చూడబోతా ఉన్నారు. అంతేకాకుండా ఇళ్లను మ్యాపింగ్ చేసిన ఇళ్లను కూడా మార్చబోతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. Prasanna.
Right, thank you Mallikarjun.